హలో శ్రీ శ్రీ
శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో భాగంగా శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరణ. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామం గరువు మారమ్మగుడి సెంటర్లో వేంచేసియున్న శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయ ప్రాంగణంలో యాదవ సంఘం ఆధ్వర్యంలో గ్రామస్తులు భక్తుల సహకారంతో శ్రీకృష్ణ జన్మాష్టమి కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా శుక్రవారం అన్నదాన కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు మాట్లాడుతూ ఆలయ నిర్మాణానికి, అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన దాతలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. వారి కుటుంబాన్ని శ్రీ వేణుగోపాల స్వామి ఎల్లవేళలా చల్లగా కాపాడుగాక.
శ్రీ వేణుగోపాల స్వామి వారు ఊరేగింపుతో మీకు ముందుకు వస్తున్నారు.
శ్రీ వేణుగోపాల శునకం వీర్రాజు గారు అన్నదానం.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.